Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయని వారు లైక్ చేయండి, వీడియోస్ ఇతరులకు షేర్ చేయాల్సిందిగా కూడా తెలియజేస్తూ, ఇంకా కేఆర్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వని వారు కూడా మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు మీకు సంపూర్ణమైన సహకారం అందించి మీ అందరికీ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అయిన వారికి పర్సనల్గా వెబ్ ఆప్షన్స్ లిస్టు అందించబడుతుంది మీ ర్యాంక్ కేటగిరీ ప్రకారం. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ను కోరడం జరుగుతూ ఉంది. ఈరోజు మరొక అప్డేట్ ఏంటంటే, దాదాపు ఇప్పుడు ఇంజనీరింగ్లో బ్రాంచ్ ఎంపిక అనేది చాలా కీలకం. మరి ఈ మధ్యన మనం చూసినట్లయితే ఏ విద్యార్థిని ఏ విద్యార్థిని పేరెంట్ను మనం కదిలించిన ఇంజనీరింగ్ వెబ్ ఆప్షన్స్ త్వరలో ప్రారంభమయ్యే ఎనేబుల్ అయ్యే అవకాశం ఉంది. మరి ఎయిత్ నుంచి ఇక్కడ ఏపీలో కానీ ప్లస్ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఈ యొక్క ఇంజనీరింగ్ వెబ్ ఆప్షన్స్ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. జనరల్గా ఏపీలో అయితే ఎనిమిది నుంచి పన్నెండవ తేదీ వరకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే అవకాశం ఉంది. మరి తెలంగాణ రాష్ట్రంలో టీఎస్లో అయితే ఎనిమిది నుంచి పదిహేను మధ్యన మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకునే అవకాశం ఉంది. మరి మీకు వచ్చిన ర్యాంకు ప్రకారము మీరు ఎలాంటి బ్రాంచ్ ఎంచుకోవాలి, మీ యొక్క ర్యాంకుకు సూటబుల్ బ్రాంచ్ ఏది అనే విషయంలో విద్యార్థులు గుడ్డిగా ఏదో ఒక బ్రాంచ్ అని చెప్పేసి ఆలోచించకుండా ఏదో ఇష్టం అంతే ఇతరులు తీసుకుంటున్నారని లేదా మీ యొక్క సొంత నిర్ణయం తీసుకోకుండా ఒక బ్రాంచ్ని ఎన్నుకోవద్దని చెప్పేసి విద్యార్థులు లేదా పేరెంట్స్ కోరడం జరుగుతుంది. చాలామంది మంచి ర్యాంక్ వచ్చిన వారు అంటే జనరల్గా top ten thousand below rank వచ్చిన విద్యార్థులు లేదా ఫైవ్ థౌజండ్ బిలో వచ్చిన విద్యార్థులు ఎలాగో దాదాపు almost students ninety percent above students ఖచ్చితంగా they will choose C S E or C S E allied branches. వారికి ర్యాంక్ సూటబుల్ ర్యాంక్ వచ్చింది కాబట్టి వారు సిఎస్సి లేదా సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ వారికి ఖచ్చితంగా టాప్ టెన్ కాలేజీలో వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు చూజ్ చేసుకోవడం తప్పులేదు. మరి దీంట్లో కూడా టెన్ థౌజండ్ లోపు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లేదా ఫైవ్ థౌజండ్ లోపు ర్యాంక్ వచ్చిన వాళ్ళు కంపల్సరీ సిఎస్సి సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ని చూజ్ చేసుకోవాలా. మరి ఈసీ లాంటి బ్రాంచ్కు ఇలాంటి ర్యాంక్ వచ్చిన విద్యార్థులు వెళ్ళకూడదని మనం ఆలోచించినప్పుడు తప్పకుండా టాప్ కాలేజెస్లో ఈసీ లాంటి బ్రాంచ్ ఎప్పుడూ ఎవర్ గ్రీన్ బ్రాంచ్ అని దానికి పేరుంది. మరి అది ఇటు సాఫ్ట్వేర్ రంగంలో కూడా వెళ్ళవచ్చు, కొంత కోడింగ్ లాంటివి నేర్చుకుంటే, సాఫ్ట్వేర్ స్కిల్స్ నేర్చుకుంటే. నెక్స్ట్ కొన్ని ప్రభుత్వ ఉద్యోగాల వైపు కూడా ప్రధానంగా కమ్యూనికేషన్ రంగంలో కానీ లేకపోతే వివిధ కంపెనీస్ ఎలక్ట్రానిక్స్ సంబంధించిన కంపెనీస్లో కానీ అలాంటి వాటిలో ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్ పడ్డప్పుడు కూడా ఈసీ బ్రాంచ్ తీసుకున్న వాళ్ళు అంటే రెండు రకాలుగా వీళ్ళకు అవకాశం ఉంటుంది. కాబట్టి మరి టెన్ థౌసండ్ లోపు ర్యాంక్ వచ్చినా మీకు ఫర్ ఎగ్జాంపుల్ టాప్ టెన్లో లెవెన్లో ఈ సిఎస్సి వచ్చే అవకాశం ఉంది. మరి టెన్ బిలో వచ్చిన వాళ్ళకి ఆల్మోస్ట్ టాప్ ఫైవ్లోనే ఈసీ వచ్చే అవకాశం ఉంటుంది. మరి కొంత ఈసీపై అవగాహన ఉండి, ఈసీ ఆతృత ఉండి, ఈసీపై ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఈసీ కూడా రావచ్చు. మీరు కొంత సిఎస్సి బోల్తో కొంత కష్టపడాల్సిన అవసరం ఉంది. మరి దీనికి మా అవకాశాలు కూడా రాబోయే రోజుల్లో మెరుగ్గానే ఉంటాయి కాబట్టి ఈసీ వైపు ఆలోచించాల్సిందిగా కోరడం జరుగుతుంది. మరి కొంత ఇరవై నుంచి ఇరవై ఐదు వేల ర్యాంక్ వచ్చిన వాళ్ళు మీరు కూడా దాదాపు మీకు టాప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లోపు సిఎస్సి లేదా సిఎస్సి అలైడ్ బ్రాంచెస్లో సీట్లు వచ్చే అవకాశం ఉంది. మరి అలాంటప్పుడు టాప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి వెళ్తారా, లేదా ఇదే ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ ర్యాంక్కి మీకు టాప్ టెన్ లోపు ఈసీ వచ్చే అవకాశం ఉంది. మరి ఆ ఈసీలో మేము కాస్త ఈసీ బ్రాంచ్ తీసుకొని కొంత హార్డ్ వర్క్ చేయగలం, మేము మల్టీ రూట్స్ మాకు కావాలి అని కోరుకునే వాళ్ళు ట్వంటీ ఫైవ్ థౌజండ్తో వచ్చే టాప్ ట్వంటీ కాలేజెస్కి వెళ్లకుండా ఈసీ మీద ఆసక్తి ఉన్న వాళ్ళు మాత్రమే ఈ టాప్ టెన్ లోపు ఈసీకి రావచ్చు. నెక్స్ట్ యాభై నుంచి వన్ ల్యాక్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు కూడా మీకు almost thirty forty fifty above కాలేజెస్లో సిఎస్సి వచ్చే అవకాశం ఉంటుంది. మీకు at least top twenty twenty five కాలేజెస్లో థర్టీ కాలేజెస్లో మీకు ఈసీ బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈసీ వైపు కూడా ఆలోచన చేయొచ్చు మీరు కూడా. అంటే ఇక్కడ బ్రాంచ్ అనేది గుడ్డిగా మీరు మీ ఫ్రెండ్స్ తీసుకుంటున్నారని కానీ, లేదా మీ యొక్క పక్క పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ చెప్పారని కానీ మీరు ఆలోచించకుండా మీ చదివే వాళ్ళు మీరే కాబట్టి మీరు కూడా విద్యార్థులు ఒక స్వయం నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ బ్రాంచ్ ఎంపిక అనేది మీకు అభిరుచి ఉండాలి ఆ బ్రాంచ్ ఎంపికపై. అంటే మీరు తీసుకోబోయే బ్రాంచ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే అది రేపు భవిష్యత్తులో దానిపై మీరు కొంత సాధన చేసి ఏదైనా ఒక ప్లేస్మెంట్ కోసం ప్రయత్నం చేస్తారు తప్ప ఎవరో తీసుకున్నారని కానీ ఎవరో చెప్పారని కానీ అందరూ ట్రెండింగ్లో ఉన్న బ్రాంచ్ తీసుకుంటున్నా అని చెప్పేసి అలాంటివి రూమర్స్తో మీరు ఇతర బ్రాంచ్ల వైపు వెళ్లకుండా మీకు ఆసక్తి గల బ్రాంచ్ని తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. At the same time parents కూడా పిల్లల్ని ఇదే బ్రాంచ్ తీసుకోమని ఒత్తిడి చేయకండి. వారికి ఆసక్తి ఉన్న బ్రాంచ్ను తీసుకునే పూర్తి స్వేచ్ఛను విద్యార్థులకు ఇవ్వాలని పేరెంట్స్ని తెలియజేయడం కోరడం జరుగుతూ ఉంది. మరి కొంతమంది మనం వెబ్ ఆప్షన్స్ ఫైనలైజ్ చేసేటప్పుడు పేరెంట్స్తో పాటు స్టూడెంట్స్తో కూడా నేను డిస్కస్ చేస్తున్నాను. ఇద్దరి మధ్యన కొంత డిఫరెన్స్ ఉంటుంది. అంటే కొంత పేరెంట్స్ సిఎస్సి కావాలి అని అడిగితే అక్కడ స్టూడెంట్స్ కూడా కొంతమంది విభేదించి ఈసీ మేము పెట్టుకుంటామని చెప్పడం జరిగింది. దానికి డిఫరెంట్గా కొంతమంది పేరెంట్స్ ఈసీ అంటే కొంతమంది స్టూడెంట్స్ సిఎస్సీ కావాలని కూడా ఇట్లా విభిన్నంగా మనం స్టూడెంట్స్ యొక్క అభిప్రాయాన్ని చూస్తూ ఉన్నాం వెబ్ ఆప్షన్స్ ఫిలప్ చేసేటప్పుడు. ఏది ఏమైనా త్రిబుల్ ఈ బ్రాంచ్ ఉంది, ఇది కూడా చాలా మంచి బ్రాంచే. దీనికి కూడా రెండు రకాలుగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ బ్రాంచ్ వైపు కూడా వెళ్ళండి. కొంత కష్టపడతాం, అని అనుకున్న వాళ్ళు త్రిబుల్ ఈ లాంటి బ్రాంచ్లు కూడా వెళ్ళ వెళ్ళడంలో ఎలాంటి వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీకు దాదాపు నియర్లీ అరవై నుంచి డెబ్బై ఎనభై వేలు లక్ష వరకు ర్యాంక్ వచ్చిన విద్యార్థులకు ఎక్కడో top fifty above sixty seventy కాలేజెస్లో సిఎస్సి లేదా సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ లేకంటే మీరు ఇక్కడ టాప్ టెన్లో మీకు ఈసీ త్రిబుల్ ఈ లాంటి బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంటుంది, లేదా మెకానికల్ లాంటి బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంటుంది. వన్ ల్యాక్ వచ్చిన మీకు సివిల్ లాంటి వచ్చే బ్రాంచ్ వచ్చే అవకాశం టాప్ టెన్లో ఉంటుంది. మరి ఆ దిశగా కూడా ఆలోచించాలని విద్యార్థులను లేదా పేరెంట్స్ను, కొంత పేరెంట్స్ యొక్క ధోరణి సిఎస్సి వైపు నుంచి, కొంత సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ వైపు నుంచి ఎప్పుడూ ఒకే రకంగా ఆలోచించకుండా కొంత ఇలాంటి బ్రాంచెస్ కూడా మంచి బ్రాంచెస్ వైపు దృష్టి పెట్టాలని కూడా పేరెంట్స్ను లేదా స్టూడెంట్స్ను కోరడం జరుగుతూ ఉంది. మరి అవకాశాలు అనేది విద్యార్థి యొక్క పూర్తిగా కష్టపడగలిగితే, విద్యార్థి కొంత అవకాశాలు అందిపుచ్చుకోగలిగితే విద్యార్థికి ఏ బ్రాంచ్ అయినా సమానమే. కొంత కష్టపడే తత్వం ఉన్న విద్యార్థి ఏ బ్రాంచ్ తీసుకున్నా రాణించగలుగుతాడు. మరి ఇప్పుడు బ్రాంచెస్ని బట్టి కాకుండా, కాలేజెస్ని బట్టి కాకుండా విద్యార్థి యొక్క టాలెంట్ని బట్టి, విద్యార్థి యొక్క స్కిల్స్ని బట్టి ప్లేస్మెంట్స్ వస్తున్న విషయాన్ని మనం గత వన్ టూ ఇయర్స్ నుంచి గమనిస్తూ ఉన్నాం. మరి అలాంటి తరుణంలో విద్యార్థి కొంత కష్టపడగలిగితే, కొంత ఇనిషియేషన్ తీసుకొని నాకు మంచి ప్లేస్మెంట్ కావాలి అని స్కిల్స్ నేర్చుకోగలిగితే, కమ్యూనికేషన్ స్కిల్స్ కనుక డెవలప్ చేసుకోగలిగితే డెఫినెట్లీ బ్రాంచ్తో నిమిత్తం లేకుండా అతడు మంచి ప్లేస్ వచ్చి కొట్టే అవకాశం కూడా ఉంది. కాబట్టి విద్యార్థులు బ్రాంచ్ విషయంలో కొంత ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీరు అవసరమైతే మీకు ఏదైనా డౌట్ బ్రాంచ్ విషయంలో వస్తే కేఆర్ గైడెన్స్ కూడా సంప్రదించండి. మేము కూడా మీ యొక్క ఆసక్తిని ప్లస్ ప్రస్తుతం ఉన్న పరిణామాల్ని రెండింటిని బేరీజు వేసుకొని మీకు సరైన గైడెన్స్ మీ యొక్క ర్యాంక్ ప్రకారం ఏ బ్రాంచ్ తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి మేము క్లియర్గా మీకు గైడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ దిశగా కూడా పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ప్రయత్నం చేయాలని కోరుతూ, అంటే ఇక్కడ మనం ప్రధానంగా చెప్పాల్సింది ఏంటంటే ఇంజనీరింగ్ వెబ్ ఆప్షన్స్ విషయంలో బ్రాంచ్ అనేది ఒక ప్రధానమైన అంశంగా, అంటే ఎట్లాగో కాలేజ్ అనేది మనం తీసుకున్నాం, కాలేజీని టాప్ ప్రియారిటీ ఆర్డర్లో తీసుకున్నాం, టాప్ టెన్ అంటున్నాం, టాప్ ట్వంటీ అంటున్నాం, టాప్ ట్వంటీ ఫైవ్ టార్గెట్ పెట్టుకున్నాం మనం చాలా వరకు. మరి ఇక్కడ ఆ కాలేజీల్లో కూడా ప్రధానంగా బ్రాంచ్ కూడా మీరు కొంత టాప్ కాలేజ్లో ఉన్నప్పుడు బ్రాంచెస్ యొక్క కొంత వేరే బ్రాంచ్ తీసుకున్నా, అంటే సిఎస్సి కాకుండా వేరే బ్రాంచ్లు E C, triple E, mechanical, civil లాంటి బ్రాంచ్లు తీసుకున్న టాప్ కాలేజ్లో కొంత రాణించవచ్చు విద్యార్థి కష్టపడగలిగితే అని చెప్పేదే ఈ యొక్క వీడియో యొక్క ఉద్దేశం. కాబట్టి విద్యార్థులందరూ కొంత ఆలోచించండి, పేరెంట్స్ కూడా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకుని వెబ్ ఆప్షన్స్ కోసం కేఆర్ గైడెన్స్ సంప్రదించండి. ఖచ్చితంగా మీకు తప్పకుండా మంచి వెబ్ ఆప్షన్స్ టాప్ కాలేజీలో వచ్చేటట్టు కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేస్తుంది. మీకు వచ్చిన ర్యాంక్ ఎంత ర్యాంక్ వచ్చినా, లక్ష వచ్చిందా, లక్ష యాభై వచ్చిందా, ఇరవై వేలు వచ్చిందా, ఐదు వేలు వచ్చిందా, మూడు వందలు వచ్చిందా, వెయ్యి వచ్చిందా, దీని ప్రకారము ఉన్న ర్యాంకు ప్రకారం మెరుగైన సీట్లు, మెరుగైన కాలేజెస్, మెరుగైన బ్రాంచెస్ ఇప్పించడానికి కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేస్తుందని మరొకసారి గుర్తు చేస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you.